మన జీవితాన్ని గురించి కానీ, కుటుంబాన్ని గురించి కానీ, దేవుడు పిలుపు మన మీద ఉంటే ఒకవేళ ఆ పరిచర్యను గురించి కానీ, ఎలాంటి వ్యూహరచన లేకుండా, ఎలాంటి ప్రణాళిక లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా మనల్ని మొద్దుబారేటట్టు చేసి మన శత్రువు అయినటువంటి వ్యక్తి వాడి సంబంధులకి మంచి ఐడియాలజీ, మంచి ప్రణాళిక, మంచి వ్యూహరచన అన్ని ఇస్తున్నాడు వాడు. మన జీవితాన్ని గురించి కానీ, కుటుంబాన్ని గురించి కానీ, దేవుడు పిలుపు మన మీద ఉంటే ఒకవేళ ఆ పరిచర్యను గురించి కానీ, ఎలాంటి వ్యూహరచన లేకుండా, ఎలాంటి ప్రణాళిక లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా మనల్ని మొద్దుబారేటట్టు చేసి మన శత్రువు అయినటువంటి వ్యక్తి వాడి సంబంధులకి మంచి ఐడియాలజీ, మంచి ప్రణాళిక, మంచి వ్యూహరచన అన్ని ఇస్తున్నాడు వాడు. విచిత్రం ఏంటంటే సంఘాన్ని అలా అభివర్ణించాడు, కానీ సంఘంలోని వ్యక్తులకు ఆ పరిస్థితి లేదు. కానీ లోకంలో దేవుణ్ణి గుర్తెరగని మూర్ఖులకు, శత్రువైన సాతానుకు అనుచరగణంగా నడుస్తున్నటువంటి వారికి వాడు ఒక వ్యూహాన్ని ఇచ్చి ఆ వ్యూహ ప్రకారం వాళ్ళు నడిపిస్తున్నాడు. మనం ఒక వ్యూహంలోనికి రాకుండా మనల్ని ఎఫెక్ట్ చేస్తున్నాడు. వాడు చేయాలనుకున్న పనిని ఒక పద్ధతి ప్రకారం, వ్యూహం ప్రకారం, ప్రణాళిక ప్రకారం చక్కగా నెరవేర్చుకుంటా విజయవంతంగా దాన్ని నడిపించుకుంటూ వస్తున్నాడు వాడు. వాక్యం ఎరగనోడికి ఈ సంగతి తెలియదు. బైబిల్ చదివి వాక్య అవగాహన పొందినోడి కన్నా ఈ విషయంలో గ్రహింపు ఉండాలి. కానీ ఏం చేద్దాం, కొంతమంది అంతే, స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పినా సరే ఏం అర్థం కానట్టు నడుస్తూ ఉంటాయి జీవితాలు. సరే, ఇంతకు వాడు వాళ్ళకి ఇచ్చిన వ్యూహం సంగతి ఏందో కొంచెం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఇండియాలో మనం రాజకీయంగా సింహాసనం ఎక్కాలంటే, భారతదేశాన్ని మనం పరిపాలించాలంటే ఒక పద్ధతి ప్రకారం పోవాలి, ఒక వ్యూహ ప్రకారం పోవాలి. ఎట్లా పడితే అట్లా పద్ధతి పాడు లేకుండా, వ్యూహం లేకుండా మనం పరిగెత్తితే మనం అనుకున్న స్థానానికి చేరలేం. అందుకని ఒక వ్యూహం ప్రకారం మనం ప్రయాణం చేయాలి అని సుమారుగా 70 నుంచి 80 సంవత్సరాల క్రితమే, 70 నుంచి 80 సంవత్సరాల క్రితమే ఒక వ్యూహాన్ని పన్ని, ఇంచుమించు చెప్తున్నాను, పక్కా అని చెప్పను కానీ ఇంచుమించు 70 నుంచి 80 ఏళ్ల క్రితమే ఒక వ్యూహాన్ని పన్ని ఆ వ్యూహం ప్రకారం వరుసగా సక్సెస్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఈరోజు భారతదేశాన్ని శాసించే పరిస్థితికి ఒక వర్గం చేరింది. పక్క ఒక దేశాన్ని శాసించే స్థాయికి ఇప్పటికీ ఆ వ్యూహం నడుస్తూనే ఉంది. ఇప్పటికి దాన్ని ఉపయోగించే వాళ్ళు జయకేతనం ఎగరేశారు. ఎలా? నెంబర్ 1, అవతల వాళ్ళ ఆలోచన, ఇండియాలో మత సంబంధమైనటువంటి చిచ్చు రగిల్చి ఇప్పుడు నేను పథకాలు ఇస్తాను, నీకు ఇన్ని ఇస్తాను, నీకు 2 రూపాయల కిలో లేదా రూపాయికి కిలో బియ్యం ఇస్తాను, లేకపోతే పావలా కిలో బియ్యం ఇస్తాను అని మన రాష్ట్ర సంబంధమైనటువంటి మనకు తెలుసు కదా మనకి. ఆయన 2 రూపాయల కిలో బియ్యం అని ఎన్టీఆర్ గారు పథకం పెట్టాడు కదా, 2 రూపాయల కిలో మద్యపాన నిషేధం అని. ఇట్లాగా ఈ తాగుబోతు భర్తలతో బాధపడే స్త్రీలు, నాయన తొందరగా ప్రభుత్వం వస్తే బాగుండు, మద్యం బ్రేక్ అయిపోయింది, అప్పుడు ఇది తాగాలన్న మందు దొరకదు, నా ప్రాణానికి హాయిగా ఉంటుందని. అట్లాగా మీకు ఇలా మేలు చేస్తాం, మీకు ఇలా ఉపయోగపడతాం, మీకు ఇలా హెల్ప్ చేస్తాం, మీకు ఇలా చేస్తాం అని చెప్పి చేసేది ఉంటుంది. దానికి ఆయా సమస్యల్లో బాధపడుతున్న వాళ్ళు కనెక్ట్ అవుతారు. కొంతమందికి మీకు పావలా వడ్డీకి రుణాలు ఇస్తాం, లేకపోతే రైతుకి రుణమాఫీ చేస్తాం, ఉచిత విద్యుత్ ఇస్తామని. అలాగే ఇప్పుడున్న ఆయన మరి ఆ పథకం అని ఈ పథకం అని అన్ని పథకాల లైన్లో పెట్టి ప్రజల్ని ఎవరైనా సరే కొంతమేరకు వారైనా వీరైనా కొంతమేరకు ప్రజల్ని ఆదుకుంటానికి కొన్ని పథకాలు పెట్టి తిప్పలు పడ్డారు. అసలు ఈ పథకాలు సంగతి పక్కన పెట్టి ఇండియాలో మత సంబంధమైన చిచ్చును రగిలించి మన మతానికి నష్టం కలగకుండా, మన మతానికి అన్యాయం జరగకుండా, మన దేవుడికి ఎప్పటికీ కూడా చిరస్థానం ఉండేటట్టుగా మనం జాగ్రత్త పడాలి అన్నట్లుగా ఎక్స్పోజ్ చేసి ప్రజల్ని, ఎందుకంటే డబ్బుకు లొంగనోడు దేవుడికి లొంగుతాడు. ఎందుకంటే మన భారతీయులు మన సెంటిమెంట్ ఎక్కువ, అన్ని సెంటిమెంట్ల కంటే కూడా దేవుడి సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది మన దగ్గర. స్తోత్రం. దేవుడి సెంటిమెంట్ అంటే ఇక చచ్చిపోవటానికి కూడా ఇష్టమే. కాబట్టి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, పథకాలు చేసినా చేయకపోయినా దేవుడి సెంటిమెంట్ని బాగా వర్కౌట్ చేయగలిగితే ఒకనాటికి ఇండియాని మన గ్రిప్పులో తీసుకునే ఛాన్స్ ఉంది అనేది ఒక వ్యూహం. బాగా వినండి ఆయన, ఎప్పుడో స్టార్టింగ్లోనే రచించారు ఈ వ్యూహం. ఇక అప్పటి నుంచి మనది హిందూ మతం, మనది ఈ మతం, మనది ఆ మతం, మనది సనాతన మతం, పురాతన మతం అని చెప్పి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి వింటానే ఉన్నా. నేను పిల్లగాడుగా పుట్టి పాలు తాగి ఊహ తెలిసింది కదా, ఊహ తెలిసిన దగ్గర నుంచి వింటానే ఉన్నా మన మతాన్ని పరిరక్షించుకోవాలి అని. మన మతం కొరకు, మన దైవం కొరకు వీరు బాధ్యత కలిగి ఉన్నారు అనే పిక్చర్ ఇచ్చారు. ఆ బాధ్యత ఎందుకోసమో అలా కనపడుతుంది, దేనికోసమో ఫాలో అయ్యే వ్యక్తులకు తెలియదు. నిజంగా మన సనాతన ధర్మం గురించి ఈ ఒక్క పార్టీయే కష్టపడుతుంది, ఏ పార్టీ కష్టపడట్లా, కాబట్టి మనం ఈ పార్టీకే సపోర్ట్ చేయాలి అనిపించేటట్లుగా పిక్చర్ ఇచ్చారు. ఇదంతా ఏంటంటే ధర్మం మీద భారం ఉండి సచ్చి కాదు, అధికార పీఠాన్ని ఎక్కటానికి ప్లాన్. దానికి మొట్టమొదటి వ్యూహ రచనలో భాగంగా దైవాన్ని అడ్డం పెట్టారు, దేవుణ్ణి.
మామూలుగా మాటినరు మనోళ్ళు. దేవుడు చెప్పాడంటే సచ్చినట్టు ఇదేం చేస్తారు. దేవుడు చెప్పాడు ఇది మంచిది కాదన్నాడంటే అట్టనే సార్ అంటారు. దేవుడు చెప్పాడు ఇది మంచిదంటే అట్టనే సార్ అంటారు. ఎందుకు ఏమిటి కాదు. భర్త చచ్చిపోతే భార్య కూడా చావాలి, అదంతే దైవ నియమం అంటే తగలబెట్టారు. వాళ్ళకై వాళ్ళే స్వచ్ఛందంగా పోయి తగలబడ్డారు. ఎందుకో తెలుసా? ఒక కారణం ఉంది. వీళ్ళు కొన్ని దిక్కుమాలిన ఆచారాలు కనిపెట్టారు. ఈ ఆచారాలు ఏంటంటే, భర్త చనిపోయిన విధవ జీవితకాలం తెల్ల చీర ధరించాలి, ముండమోపైనటువంటి స్త్రీ శిరోముండనం చేయించుకోవాలి, అనగా తల బోడి బోడి గుండు చేసుకోవాలి. ముండమోపి అనే పదంలోనే మీరు తెలుసా, మీకు అవగాహన ఉందో లేదో, శిరోముండనం అంటారు. తల మీద జుట్టు తీసేయడాన్ని శిరోముండనం అంటారు. ముండమోపితనం అంటే అందులోనే గుండుందన్నమాట. ఏముంది? గుండు. తెల్ల చీర, బోడిగుండు. శుభకార్యాల్లో ఆ వ్యక్తిని ఎంటర్ కానీరు. ఎంత గొప్ప కార్యమైనా ఆగిపోవాల్సిందే. ఒక రకంగా చెప్పాలంటే భర్తను కోల్పోయిన ఆమె శాపగ్రస్తురాలు. అలాంటి మనిషి ఎందులో ఇన్వాల్వ్ అయినా సరే అది శాపగ్రస్తమవుతుంది అని భర్త చనిపోయిన స్త్రీకి బతుకు ఒక నరకంలాగా చూపించేటప్పటికీ ఈ నరకం పట్టం కన్నా సస్తే పోయిద్ది. అలా ఒకవేళ ఎవరైనా భర్త చనిపోయినప్పుడు భర్తతో పాటు సతీ సహగమనం అయిపోతే ఆమె ఒక దేవత. చావకుండా నేను ఇలానే ఉండాలి అంటే ఇది ఒక నరకం. ఏం చేస్తారు? చాలా మంది స్త్రీలు బలైపోయారు. దీని తర్వాత సాంఘిక దురాచారము అని చాలామంది పోరాటాలు చేశారు. అలా పోరాటాలు చేసిన వాళ్ళలో విలియం కేరీ గారు కూడా ఉన్నాడు. ఇంగ్లాండ్ నుంచి ఇండియాకు వచ్చి సువార్త సేవ చేసి బైబిల్ని మనకు అందుబాటులో తెచ్చిన మహనీయుడు విలియం కేరీ. ఆయన కూడా ఈ సతీ సహగమనానికి విరోధంగా పోరాడాడు, ఫైట్ చేశాడు. మొత్తం మీద ఇక్కడ వాళ్ళు ఆయన అందరూ కలిసి కష్టపడి దాన్ని ఆపారనుకో. అది దాంతోపాటు మరికొన్ని సాంఘిక దురాచారాల బాల్య వివాహాలని అన్ని రద్దు చేశారు, బ్రేక్ చేశారు. కానీ ఇప్పటికి ఇంకా కొన్ని కొనసాగుతూనే ఉన్నాయి. ప్రజలు దాన్ని కనెక్ట్ అయి ఉన్నారు. ఎవడు ఎన్ని చెప్పినా వినట్లా. చదువుకొని ఉంటాడు, పెద్ద చదువులు చదివి ఉంటాడు, ప్రొఫెసర్ అయి ఉంటాడు, పిహెచ్డి పట్టాబొట్టు తెచ్చుకొని ఉంటాడు, అన్నీ ఉంటాయి. కానీ కొన్ని లాజిక్ లేని విషయాల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం పూర్తిగా గుడ్డితనంగా అయిపోతాడు. ఇప్పుడు చంద్రబింబం అనేది ఉన్న గ్రహాల్లో ఒక గ్రహం, దాని మీదకి మనం వెళ్ళి రావచ్చు అని చంద్రగ్రహాన్ని గురించి సైన్స్ స్టడీలో చదువుతాడు, ఎగ్జామ్లో అయ్యా రాస్తాడు. చంద్రబింబం మీదకి మొట్టమొదట కాలు మోపు వచ్చిన మనిషి ఎవరంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని రాస్తాడు, అని చేస్తాడు. మళ్ళీ చంద్రుణ్ణి రాహు మింగింది, గ్రహణం పట్టింది అంటే చంద్రుణ్ణి రాహు మింగిందంట.
అదే చంద్రుడు దేవుడు, పెట్టండి రా దండం అంటే దండం. అరే నా సైన్స్ స్టడీలో వచ్చిందిరా, అది ఒక గ్రహం, దాని మీదకి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పోయి వచ్చాడు. ఇవన్నీ చదివావుగా, చదివి తెలుసుకున్నావుగా, తెలుసుకుని మళ్ళీ నువ్వు దాన్ని ఎట్లాగా ఒక జీవం కలిగినటువంటి వ్యక్తిగా దాన్ని నువ్వు పరిగణిస్తావు? అదొక గ్రహం, జీవము వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక వ్యక్తిగా నువ్వు దాన్ని ఎలా పోలుస్తావు? స్తోత్రం చెప్పండి. ఇక్కడ లాజిక్ పనిచేస్తుందా? పనిచేయదు. మళ్ళీ పిహెచ్డి, మళ్ళీ ప్రొఫెసర్ గారు పెట్టరా. అదేంటంటే పంచభూతాలు మాకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి మేము వాటికి కూడా నమస్కరిస్తున్నాం. పిల్లరా జాగ్రత్త, దేవుడు అంటే మన వాళ్ళు అట్లా అట్లా ఉంటుంది అనమాట. ఇంకా అది ఎంత అజ్ఞానం అయినా సరే దాన్ని అలా ఫిక్స్ అయిపోతారు అంతే. 2 రెళ్ళు 3 అని అవతల చెబితే అంతే, దేవుడి విషయంలో మాత్రం అంతే అంటారు. ఏమండి బాగా వినండి. ఇట్లాగా దేవుని పేరుతో మొదటి అడుగు. ఈ మత సంబంధమైనటువంటి భావోద్రేకాన్ని బాగా తలకెక్కించుకున్న వాళ్ళు రాజకీయంగాను ఉద్యోగాల విషయంలోనూ అగ్ర పీఠాల మీదకి వెళ్ళాలి. వ్యూహం నంబర్ 2, ఆ ప్లేసుల్లోకి జాయిన్ అవ్వాలి వీళ్ళు. ఎందుకంటే ఆ మెట్టులోకి మనం కానీ వెళ్ళే పని అయితే మన ఆలోచనలన్నీ సఫలమవుతాయి. మన వాళ్ళు ఉండాలి అక్కడ, అప్పుడే మనం రాజ్యాన్ని శాసించగలుగుతాం అని టాప్ టు బాటం దాకా main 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 ప్లేసులన్నింటిలో ఈ మతమౌఢ్యం కలిగినటువంటి వ్యక్తులు ఎక్కేటట్టుగా జాగ్రత్తలు తీసుకున్నారు. అక్కడ సక్సెస్ అయ్యారు. వ్యూహం, ప్లాన్.